మీరిలా బాధపడిపోతే ఎలా చెప్పండి, మీరిలా బాధపడకండి అని అహల్య గౌతమ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ ఇంద్రని మాత్రం నేను మర్చిపోలేకపోతున్నానండి. ఎందుకో తెలుసా? ఇంద్రతో ఉన్న జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి, మరెన్నో ఉన్నాయి. వాడి జ్ఞాపకాలను చెరిపేయడం అంటే ఇక నాకు నేను కోల్పోవడమే. వద్దండి, మీరలా మాట్లాడకండి. ఇక మీరే ఇలా అయిపోతే ఇక ఈ ఇంటి పరిస్థితి ఏం కావాలో ఒక్క క్షణం మీరే ఆలోచించండి అని విధంగా అంటూ ఇక వెంటనే గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అహల్య కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. దేవుడు ఇంద్రకు ఇలాంటి రాసను ఎందుకు రాశాడో ఏంటో, కానీ ఇంట్లో ఎంతమంది ఎంతమంది బాధపడుతున్నారని ఆ దేవుడికి ఎందుకు అర్థం కాలేదో అనే విధంగా అహల్య అనుకుంటూ వెంటనే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అహల్య అలా దగ్గరుండి చేస్తూ ఉంటే అదంతా చూసిన అతిథి చాలా మండిపడిపోతూ ఉంటుంది. చూసారా అది ఎలా సంతోషంగా ఈ ఇంటి పెత్తనం ఎలా అనుభవిస్తుందో చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి చేస్తాను, చేసి తీరుతాను అనే విధంగా అనుకుంటూ అతిథి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు మాత్రం భానుమతి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో అతిథి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఏమైంది అలా ఉన్నావేంటి అనే విధంగా అడుగుతూ ఉంటే, ఇంకెలా ఉండాలమ్మమ్మ, ఇలా కాకపోతే చూడు అక్కడేమో అది పెత్తనం చేస్తుంది, నేనేమో ఏమీ చేయదాని రానిలా ఇదిగో ఇక్కడ కూర్చున్నాను. ఎందుకలా బాధపడుతున్నావు చెప్పు, నీ వెంట మేమందరం ఉన్నాం కదా, దానికే నువ్వు అంతలా బాధపడిపోవాలా? మీరున్నా ఏం చేస్తారు, ఏమీ చేయలేరు కదా. అందుకే అందుకే నేనే నిర్ణయించుకున్నాను. ఏమని? నేను ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోతాను, కానీ గౌతమ్ని మాత్రం ఎలాగైనా నేను దక్కించుకుంటాను. ఇక్కడ ఉన్న ప్రయోజనం లేదని అనిపిస్తుందమ్మమ్మ. నువ్వు ఇప్పుడే అలా అయిపోతే ఎలా చెప్పు? ఇప్పుడు దాన్ని నేనేం చేస్తానో చూడు. అయినా దాని పొజిషన్ అక్కడ కాదు, వేరొక చోట అనే విధంగా అంటూ భానుమతి కోపంగా అహల్య దగ్గరకు వస్తుంది. ఏంటి పెత్తనమంతా నీ చేతిలో తీసుకున్నట్టు కాదు, అన్ని విధాల అన్ని పెత్తనాలు తీసుకోవాలి అని తెలీదా నీకు? ఇప్పుడు ఏమైంది చెప్పండి అమ్మమ్మ గారు, ఎక్కడేమైనా తప్పు చేశానా?
అక్కడ అన్నం తినేసి వెళ్ళిపోతున్నారు, కానీ ఆ ఎంగిలి ఇస్తరాకులు తీయడానికి ఎవ్వరూ లేరు. మరి నువ్వు ఇక్కడే ఉంటే అక్కడెవరు చేస్తారు పని? ఇక్కడ ఇంతమంది ఉన్నారు చూసుకోవడానికి. ఇక్కడ నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. నీ అవసరం అక్కడుంది. అక్కడికి వెళ్ళి తిన్న ఎంగిలి ఇస్తరాకులను తీసి పడేయ్ అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ఎంగిలి ఇస్తరాకులు తీయటానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న అతిథి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. Thanks అమ్మమ్మ, నిజంగా thank you so much. ఇదంతా నీ వల్లే. నువ్వు దాన్ని బాధ పెట్టావు కదా, దాన్ని బాధ పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటూ ఉంటుంది. అయ్యో, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎందుకంటే గౌతమ్గా భార్య స్థానంలో నువ్వు మాత్రమే ఉండాలి కాబట్టి అని భానుమతి అనగానే ఇక చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఎంగిలిస్తరాకులు తీస్తూ ఉంటుంది. బంగార్రాజు మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, పెళ్ళికి ఇంతమంది వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడ మా అమ్మ అహల్య ఉంటుంది కదా, ఈ ఫోటో చూపిస్తా ఎవరో ఒకరు ఖచ్చితంగా తన గురించి చెప్తారు అని బంగార్రాజు అనుకుంటూ అహల్య ఫోటోను చూపిస్తూ, ఇవన్నీ మీరు చూసారా, కాస్త ఈ ఫోటో చూడండి అని విధంగా అంటూ ఫోటోని చూపిస్తూ ఉంటాడు. తినని మేము ఎక్కడ చూడలేదు అనే విధంగా అంటూ ఉంటే చాలా బాధపడిపోతూ ఉంటాడు బంగార్రాజు. మీరైనా చూడండి, ఇదిగో ఈ అమ్మాయిని మీరేమైనా చూసారా అనే విధంగా అలా అడుగుతూ ఉంటే మాకు తెలియదు బాబు అనే విధంగా అంటూ ఉంటారు. ఇక అప్పుడే భానుమతి దగ్గరికి వస్తూ ఉంటాడు బంగార్రాజు. మరోవైపు ఎంగిలి ఇస్తరాకులు తీసి బయట పడేస్తూ ఉంటుంది. ఇక వెంటనే మళ్ళీ బంతి భోజనానికి అందరూ కూర్చుంటారు. ఇక అహల్య అలా వడ్డిస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం బంగార్రాజు అలా అహల్య ఫోటోని చూపెట్టగానే ఇందులో ఉన్న అమ్మాయిని మీరేమైనా చూసారా, కాస్త చూడండి అనే విధంగా అనగానే ఇక వెంటనే ఆ ఫోటోను చూసి భానుమతి షాక్ అయిపోతుంది. ఏంటి, ఎవరి ఫోటో చూపిస్తున్నావు? ఇదిగో తను మా అమ్మ, మా అమ్మని మీరేమైనా చూసారా అని అంటున్నాను. తనని మేము చూడలేదు, అటు తప్పుకో అని విధంగా అనగానే వెంటనే ఇక అతిథి దగ్గరికి వస్తూ ఉంటాడు. మా అమ్మని చాలా తక్కువగా చూసుంటారు, అహల్య అయితే ఖచ్చితంగా గుర్తుపడతారు కదా అని విధంగా అంటూ అహల్య ఫోటోను అతిథికి చూపిస్తాడు. ఈ అమ్మాయిని మీరు ఏమైనా ఎక్కడైనా చూసారా అని అనగానే ఇక్కడేంటి అహల్య ఫోటో కనిపిస్తుంది, అహల్యకు ఇతనికి ఏం సంబంధం అని విధంగా అనుకుంటూ చాలా షాకింగ్గా చూశాను. తను ఎవరు, నీకేమవుతుంది, అవునా, ఎక్కడ చూశారు, కాస్త చెప్పరా ప్లీజ్ అండి, తను నాకు చాలా అవసరం. తనతో నేను మాట్లాడాలి, ఎన్నో విషయాలు చెప్పాలి, చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? తను ఎక్కడో ఎక్కడెక్కడో ఉందని నువ్వు అనుకుంటున్నావు, తను ఇక్కడే ఉంది, ఈ కళ్యాణ మండపంలోనే. ఏంటి, ఆలియా ఈ కళ్యాణ మండపంలోనే ఉందా? అవును, తను ఎక్కడో కాదు, ఈ ఇంట్లోనే ఉంటుంది. నేను కూడా ఇక్కడే కదా ఉంటున్నాను. మట్టి బుర్ర వేసుకొని చూస్తే ఎలా కనిపిస్తుంది? ఇదంతా నాకెందుకు, తను నీకేమవుతుంది? నా మేనకోడలు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి తను అనాథ అని చెప్పిందే, తనకంటూ ఎవ్వరూ లేరని చెప్పింది, మరి తనకు సంబంధించిన వ్యక్తి నువ్వు అని అంటున్నావు, నీ మేనకోడలు అంటున్నావు. ఇప్పుడే ఈ క్షణమే మా అమ్మమ్మకి ఈ విషయం తెలియాలి. బావని ఆ అహల్య నుండి దూరం చేయడానికి సరైన ఆధారమే దొరికింది అని విధంగా అంటూ వెంటనే ఇక భానుమతి దగ్గరికి వెళ్ళి బంగార్రాజు దగ్గర ఉన్న ఫోటోను చూపిస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.